ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానం వలన ఆశీర్వదించబడును. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. చదివిన వాక్య భాగంలో దేవుని దూత అబ్రహాముతో మాట్లాడినట్లు మనం చూడగలం. దేవుని దూత అబ్రహామును పిలిచి, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెను వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానం వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. చదివిన వాక్య భాగం అంతటిలో అబ్రహాముకు దేవుడు దయచేసిన వాగ్దానములను తెలుసుకోగలం. ఈ వాగ్దానము ఎవరి ద్వారా నెరవేర్చబడాలో ఆ వ్యక్తి అయిన రిబ్కా ఒక గొడ్రాలు. నిర్వీర్యమైన ఆమె గర్భము దేవుని వాగ్దానం యొక్క నెరవేర్పుకు ఒక అడ్డంకుగా నిలిచింది. ఇస్సాకు ప్రార్థన ఆ అడ్డంకును తొలగించి ఆమె గర్భం దాల్చేలా చేసింది. దేవుని వాగ్దానాలన్నీ నెరవేర్పులోనికి తీసుకొని వచ్చింది. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను అని మనం లేఖనంలో చూడగలం. దేవుని వాగ్దానం నెరవేర్పు అనునది ఇస్సాకు ప్రార్థన ద్వారా ద్వారం అనేది తెరవబడింది. దేవుడు అద్భుత రీతిగా మన ఎడల తన వాగ్దానాలను నెరవేర్చగలరు. ఆయన మనకు తెలియజేసినవన్నీ ప్రతి ఒక్కరూ వారి జీవితంలో పొందగలరు. అబ్రహాము విశ్వసించినట్లుగా నీవు కూడా విశ్వసించాలి. అబ్రహాము అప్పుడే జరుగుచున్నది అని విశ్వసించలేదు, కానీ రాబో దినములలో తన తరము వారందరూ దీవెనకరముగా ఉందురని విశ్వసించెను. నీవు కూడా ఈరోజు దేవుని మాటలను విని అనుసరించువాడవైతే నీవే కాకుండా రాబోవు తరం వారు కూడా దీవించబడతారు. నీ భవిష్యత్తు కూడా దీవెనకరముగా ఉండునని దేవుని మాటలను బట్టి నీవు విశ్వసించాలి. అప్పుడు నీ వలన అనేకులు ఆశీర్వదించబడెదరు. నీ కుటుంబం వారు కూడా ఆశీర్వదించబడెదరు. అబ్రహాము వాగ్దానములను స్వతంత్రించుకొనున్నట్లు నీవు కూడా స్వతంత్రించుకొందువుగాక. ఆమెన్. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ప్రియమైన వారలారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.